కాలింగ్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ చేసింది మంజుల. ఎదురుగా ఉన్న కృష్ణను చూసి ఆశ్చర్యపోయింది. కృష్ణ, మీరు ఇక్కడ? ధీరజ్ గారు ఉన్నారా? ఉన్నారు, లోపలికి రండి. కృష్ణ లోపలికి వచ్చి ఇల్లంతా పరిశీలించాడు. పర్లేదు, పుట్టినప్పటి నుంచి నువ్వు అనుభవించిన పేదరికం ఇప్పుడు మచ్చు కూడా కనిపించడం లేదు మంజుల. కానీ ఇందులో నీ సక్సెస్ మాత్రం కనిపించడం లేదు. నీ స్వార్థం మాత్రమే కనిపిస్తుంది. నాశనం అయిన నీ స్నేహితురాలి జీవితం కనిపిస్తుంది. మంజుల తడబడుతూ తలదించుకుని ఉండిపోయింది. కూర్చోండి, ఏం తీసుకుంటారు? ఏం అవసరం లేదు, మీ ఆయన్ని పిలిస్తే మాట్లాడాలి. ఒక్క నిమిషం. మంజుల గది దగ్గరికి వచ్చి చూసింది. ధీరజ్ ఏదో ఆలోచిస్తూ కూర్చున్నాడు. ధీరజ్, మీకోసం కృష్ణ గారు వచ్చారు. కృష్ణ? అదే రాధ ఇష్టపడిన. ఓ అతనా? అతనెందుకు వచ్చాడు? ఏమో, మీతో ఏదో మాట్లాడాలి అన్నారు. సరే వస్తున్నా. ఇద్దరూ బయటికి వచ్చారు. కృష్ణ హాల్లో కూర్చుని ఉన్నాడు. ధీరజ్ రాగానే విష్ చేసి కూర్చోమని సైగ చేశాడు. తన ఇంటికి వచ్చి తనకే మర్యాద చేస్తున్న కృష్ణని వింతగా చూస్తూ కూర్చున్నాడు. చెప్పండి, ఏం మాట్లాడాలి నాతో? మీరు చేసేదేం బాలేదు ధీరజ్ గారు. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? రాధని బ్లాక్మెయిల్ చేయడం గురించి. ధీరజ్ ఆశ్చర్యంగా చూశాడు. రాధ జైని ఒప్పిస్తుంది అనుకున్నాడే కానీ ఇలా కృష్ణకి విషయం చెప్పి తన దగ్గరికి పంపిస్తుంది అని ఊహించలేదు. మీ లైఫ్ మీరు చూసుకుని వచ్చేశారు. ఆ విషయం గురించి రాధ మిమ్మల్ని తప్పు పట్టలేదు. అలాంటిది తన్ని ఇలా బెదిరించడం ఏమీ బాలేదు. ఇది మా ఫ్యామిలీ విషయం, మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇది మంజుల విషయం అయ్యుంటే మీ ఫ్యామిలీ మ్యాటర్ అయ్యుండేది. కానీ ఇది రాధకి సంబంధించిన విషయం. సో what? తను నా భార్యే. మీరు విడిపోయి పాతికేళ్ళు అవుతుంది. ఇంకా తను మీ భార్య అని ఎలా అనుకుంటున్నారు? తనకి మీకు ఎలాంటి సంబంధం లేదు. మళ్ళీ తనని ఇబ్బంది పెట్టాలని చూస్తే బాగోదు. ఇది రిక్వెస్ట్ అనుకుంటారో వార్నింగ్ అనుకుంటారో మీ ఇష్టం. వాట్? నాకు వార్నింగ్ ఇస్తున్నారా? నాకు సీ మిస్టర్, ఈ ధీరజ్ గురించి నీకు పూర్తిగా తెలియదు. రాధని బెదిరించినప్పుడే నువ్వేంటో బాగా అర్థమైంది. నాకు అర్థమవుతుంది. నేను డివోర్స్ ఇచ్చిన తర్వాత రాధ ఒంటరిగా ఉంటుంది అనుకున్నాను. ఎవరికీ తెలియకుండా మాజీ లవర్తో ఎఫ్ఐఆర్ నడుపుతుందని ఇప్పుడు అర్థమవుతుంది. షటప్! అందరూ నీలాగే ఉంటారు అనుకోవడం నీ మూర్ఖత్వం. రాధ ఏంటో నీకు కూడా తెలుసు. కానీ నీ అవసరం కోసం తన క్యారెక్టర్ని దిగజార్చాలని చూస్తున్నావు చూడు, అక్కడే అర్థమవుతుంది నువ్వేంటో. సరే, అర్థమైంది కదా, అయితే జైతో చెప్పి నా హెల్ప్ చేసేలా చూడండి. ఆ తర్వాత నేను రాధను బెదిరించాల్సిన అవసరం ఉండదు. అది జరగని పని. జైకి ఇష్టం లేని పని చేయించడం రాధకు కూడా ఇష్టం లేదు. అయితే నాకు వేరే ఆప్షన్ లేదు. సరే, నాకు వేరే ఆప్షన్ లేదు. నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేనేం చేయాలో అదే చేస్తాను. ధీరజ్ అయోమయంగా చూస్తున్నాడు. ఏం చేస్తావు? నువ్వు చెప్పాలి అనుకుంటున్న అబద్ధాన్ని నిజం చేస్తాను. వాట్? అంటే రాధని పెళ్లి చేసుకుంటాను. ఒక్కసారిగా ధీరజ్ కాళ్ళ కింద భూమి కంపించినట్లు అయ్యింది. ఉలిక్కిపడి కృష్ణ వైపు చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నువ్వు మా మధ్య ఆ తప్పుడు బంధాన్ని సృష్టించలేవు కదా. What non sense, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఈ వయసులో మళ్ళీ పెళ్లి చేసుకుంటారా? సిగ్గు లేకపోతే సరి. ఆ మాట నీ నోటి నుండి రావడం అస్సలు బాలేదు. ధీరజ్ కోపంగా చూస్తూ నిలబడ్డాడు. ఓకే, నేను చెప్పాల్సింది చెప్పాను. అయినా సరే నువ్వు మా మధ్య రిలేషన్ సృష్టించాలి అనుకుంటే నేను ఆ రిలేషన్ని పెళ్లి బంధంతో ముడేస్తాను. అప్పుడు అది తప్పుడు రిలేషన్ అని ఎవరూ అనుకోరు. ఓకే, నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం. బాయ్ మంజు. పైకి లేచి బయటికి వెళ్ళిపోయాడు కృష్ణ. మంజుల ధీరజ్ షాక్తో అలానే చూస్తూ ఉండిపోయారు. ధీరజ్ కోపంగా పక్కనే ఉన్న గాజు బొమ్మ తీసి విసిరి కొట్టాడు. అది పగిలి పది ముక్కలైంది. మంజుల కంగారుగా ధీరజ్ దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యి వేసింది. ధీరజ్ నా పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటాను అని నా ముందే చెబుతాడా? ఎంత ధైర్యం వాడికి! ఊరికే వదిలిపెట్టను. ఈ ధీరజ్ అంటే ఏమిటో చూపిస్తాను. మీరెందుకు అంత ఫీల్ అవుతున్నారు? అతను అన్న దాంట్లో తప్పేముంది? మీ ఇద్దరికీ ఎప్పుడో విడాకులు అయిపోయాయి. ఇక తను ఏమైతే మీకెందుకు? ఎవరిని పెళ్లి చేసుకుంటే మీకెందుకు? షటప్! విడాకులు ఇచ్చినంత మాత్రాన తను నా భార్య కాకుండా పోతుందా? ఇప్పుడు అది వాడిని పెళ్లి చేసుకుంటే ధీరజ్ భార్య రెండో పెళ్లి చేసుకుందని అందరూ అంటారు. చూస్తాను వాళ్ళ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను కోపంగా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. మంజుల కంగారుగా అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉంది. అత్తమ్మ ఏం చేస్తున్నారు? ఏం లేదమ్మా, ఎంగేజ్మెంట్కి కావాల్సిన సామాన్ల లిస్టు ప్రిపేర్ చేస్తున్నాను. నేను హెల్ప్ చేయనా? అదేం కుదరదు. ఆఫీస్కి వెళ్లే ముందు నా కొడుకు మరీ మరీ చెప్పి వెళ్ళాడు, నీతో ఏ పని చేయించొద్దని. వెళ్ళి రెస్ట్ తీసుకో. అబ్బా, చిన్న నీరసానికి నన్ను మరీ పేషెంట్ని చేసేస్తున్నారు మీరు. రెస్ట్ తీసుకుని తీసుకుని బోర్ కొడుతుంది అత్తమ్మా. అయినా సరే రెస్ట్ తీసుకోవాల్సిందే. మీరు కూడా మీ అబ్బాయిలానే తయారయ్యారు. ఇదేం బాలేదు. అమ్మాయి గారు జ్యూస్ తీసుకోండి. ఆయమ్మ వచ్చి జ్యూస్ గ్లాస్ నేత్ర చేతికి ఇచ్చింది. ఆ గ్లాస్ చూసి అదిరిపడింది నేత్ర. వామ్మో ఆయమ్మ, ఏంటిది ఎంతుంది? నేనేం బకాసురుడి చెల్లెల్ని కాదు. నాకొద్దు బాబు. జైబాబు గారి ఆర్డర్, మీరు తాగను అంటే ఫోన్ చేయమని చెప్పారు. చేయమంటారా? ఆయమ్మ నువ్వు కూడానా? తాగండమ్మా, నీరసం తగ్గుతుంది. లేకపోతే జైబాబుకి ఫోన్ చేసేస్తాను. అమ్మో, ఆ పని మాత్రం చేయకు. ఆఫీసులో వర్క్ అంతా వదిలేసి వచ్చేస్తారు. ఎలాగో కష్టపడి నేనే తాగుతాలే. రాధ నవ్వుకుంటూ తన పనిలో నిమగ్నమైంది. నేత్ర గ్లాస్ తీసుకుని తాగుతూ కడుపులో తిప్పినట్టుగా అనిపించడంతో గ్లాస్ పక్కన పడేసి సింకు దగ్గరికి పరిగెత్తింది. రాధ ఆయమ్మ కంగారుగా తన దగ్గరకు వచ్చారు. వాంతి చేసుకుని వచ్చి నీరసంగా సోఫాలో కూలబడి.